దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. హృదయములను పరిశోధించు దేవుడు అనే రెండో భాగములో మనము కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాం. నిన్న మొదటి భాగము, ఈరోజు రెండో భాగముగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండము 35వ అధ్యాయము 21వ వచనం మనం గమనించినట్లయితే, తరువాత ఎవని హృదయము వారిని రేపునో, ఎవని మనసు వారిని ప్రేరేపించునో వారందరూ వచ్చి. హృదయం అనేది ఎలా ఉంటుందంటే, మన హృదయంలో కొన్ని ప్రేరేపణలు వస్తూ ఉంటాయి. కొన్ని పనులు చేయాలని చెప్పేసి హృదయంలో కూడా ఒక, ఎందుకంటే దేవుని యొక్క వాక్యము నరుల హృదయము భూమి మీద చెడ్డదని దేవుడు చూసిండట. అంటే కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే మన హృదయము కొన్ని రకాల, కొంతమంది హృదయమేమో చెడును ప్రేరేపిస్తూ ఉంటుంది, కొంతమంది హృదయమేమో మంచిని ప్రేరేపిస్తూ ఉంటుంది. తెల్లారు లేవాలి, ప్రార్థన చేసుకోవాలి, చర్చికి వెళ్ళాలి, దేవుని పని చేయాలని కొద్దిమందికి ఉంటుంది. కొద్దిమందికి ఏమైనా కానీ ఇక ఎప్పుడు చూసినా కానీ వ్యతిరేకమైన మాటలు, తెల్లారు లేవాలంటే మెల్లగా లేద్దాము, చర్చికి మెల్లగా వెళ్దాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. కనుక ఈ చెడు యెహోవా చూస్తున్నాడు మన హృదయమును, హృదయాలను పరిశోధించు దేవుడు. కనుక ఆ కాలములో కూడా నరుల హృదయము చెడ్డదని యెహోవా చూసిండట. ఇప్పుడు మన హృదయములో కూడా మరి ఏమేమి ప్రేరేపించబడుతున్నది, ఏమేమి మరి మన హృదయంలో ఉంటున్నవి, దేవునికి సంబంధించిన ఆసక్తి మన హృదయంలో ఉన్నదా, దేవునికి సంబంధించిన విషయాలు నిర్లక్ష్యం మన హృదయంలో ఉన్నదా అనేది మనము ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే హృదయం అనేది ప్రేరేపించవాల, రేపబడాలి, దేవుని కొరకు మండాలి, ఏదో ఒకటి చెయ్యాలి దేవుని కొరకు అనేది మన మనసు, మన హృదయము ఉండాలి. అట్లా దేవుని కొరకు నీ హృదయము రేపబడుతుందా, ప్రేరేపించబడుతుందా అనేదాన్ని కూడా దేవుడు పరిశోధించి చూస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 2వ వచనాన్ని గమనించినట్లయితే, ద్వితీయ ఉపదేశ కాండము 30వ అధ్యాయము 2వ వచనాన్ని గమనించినట్లయితే, సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకం చేసుకొని నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయన మాట నువ్వును నీ సంతతి వారు వినిన ఎడలా అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. మనము దేవుని మాట వింటే మనము వినేదాన్ని గమనిస్తున్న మన పిల్లలు, మన పిల్లలు వినే ఆ విషయాన్ని గమనిస్తున్న మన మనవలు కూడా, మన సంతతి తరతరములు కూడా దేవుని యొక్క మాట వింటారట. కనుక ఎలా వినాలి మనము? మనకు దేవుడు ఆదివారము వెళ్ళినప్పుడు సంఘములో దేవుడు ఏ వాక్యం మాట్లాడుతున్నాడో ఆ ఆజ్ఞాపించిన సమస్తమును మనం హృదయములో ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రాలు. మనము విని విడిచిపెట్టు వారంగా ఉండకూడదు. శుక్రవారం ప్రార్థనప్పుడు కూడా ఏ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడో ఆ ఆజ్ఞాపించిన సమస్తమును మనం ఏం చేయాలట? మన హృదయములో ఉంటే ఆ మన హృదయములో ఉన్నది మన పిల్లలకు చెప్పుతుంది. మన నోటి నుంచి, మన నోటిలో నుంచి పిల్లలకు, మన పిల్లల హృదయంలో ఉన్న ఆ వాక్యము ఆ నోటిలో నుంచి వాళ్ళ పిల్లలకి వెళ్ళిపోతాయి. సంతతి వరకు అంటే మన సంతానము కూడా, రాబోతున్న సంతానము కూడా దేవుడు ప్రతి హృదయమును పరిశోధిస్తున్నాడట. కనుక మన విశ్వాస జీవితంలో కొద్దిమంది మన తాతలు, తండ్రులు, మనవలు చూసినట్లయితే తాత చేసినట్టు ఒక మనవడు చేస్తే అచ్చము ఆ తాత చేసినట్టు చేస్తాడు అంటారు. కనుక దేవుడు మరి మా తాత అయితే ఏ విధంగా చేసిండో మనవడు చేస్తే సంబరపడుతున్నారో, ఆ తాత హృదయమును పరిశోధించే దేవుడు కొడుకు హృదయం, మనమున హృదయాన్ని కూడా పరిశోధిస్తున్నప్పుడు దేవుని మాటలు వారి హృదయములో ఉన్నాయా లేవా అనేది ప్రశ్న. దేవునికి స్తోత్రాలు. కనుక మనము దేవుడు ఆజ్ఞాపించిన సమస్తమును హృదయంలో ఉంచుకోవాలి. అట్లా దేవుని యొక్క మాట ఆదివారము, శుక్రవారము గృహ కూడికలకు వెళ్ళినప్పుడు నువ్వు విన్న మాటలు నీ హృదయములో ఉన్నాయా లేవా అన్నట దేవుడు నీ హృదయాన్ని పరిశోధిస్తాడట. దేవునికి స్తోత్రం. అంటే మనము విని విడిచిపెట్టడం, మర్చిపోవడం అనేది చెయ్యకూడదు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము కీర్తనలు 18వ అధ్యాయం 2వ వచనంలో, 18వ వచనంలో, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అంటున్నాడు. అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏం చెప్తుందంటే ఈయన హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాడు. కష్టం వచ్చిన, నష్టం వచ్చిన, బాధ వచ్చిన యెహోవాయే నా శైలము, నాకు కోటగా ఉన్నాడు, నన్ను ఆయన రక్షిస్తాడు. నా కేడము అంటే మన తలకు హెల్మెట్ లాగా అన్నట్టు, రక్షణ శృంగము, ఉన్నత దుర్గము, పెద్ద పిల్లర్ లెక్క నా దేవుడు అంటున్నాడు. కనుక మన హృదయములో ఇలాంటి కష్టకాలములు దేవుని పైన ఆధారపడే మాటలు ఉన్నాయా లేవా అనేదాన్ని కూడా దేవుడు పరిశీలిస్తాడట. హృదయాలను పరిశీలించే దేవుడు. కనుక మనము కష్ట నష్ట కాలములో కూడా దేవుడు నా శైలము, నా కోట, రక్షించువాడు నా కేడము అని చెప్పేసి మనము అంత ధీమాగా చెప్పగలగాలి. అంత విశ్వాసము లెవెల్లో మనం ఉండాలి. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయం 2వ వచనం చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 11వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ నిబంధన వాక్యమును విననొల్లువాడు శాపగ్రస్తుడు అంటున్నాడు. ఈ నిబంధన వాక్యము. ఇంకేమంటున్నాడు? మీరు ఈ నిబంధన వాక్యమును వినుడి, యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవిలాగూ మాటలాడి. అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఈ నిబంధన వాక్యము ఫస్ట్ మనము వినాలి. రెండవది మనం విన్నదాన్ని ఇతరులకు పంచాలి. అట్లా నీ హృదయములో పంచంతగా దేవుని యొక్క వాక్యము ఉన్నదా లేదని కూడా దేవుడు పరీక్షిస్తాడట, దేవుడు పరిశోధిస్తాడట. దేవునికి స్తోత్రాలు. కనుక మొదటిగా నువ్వు వాక్యము వినువాడుగా ఉంటే నువ్వు బోధించగలవు. దేవునికి స్తోత్రాలు. కనుక మరి విననుల్లని వాడు శాపగ్రస్తుడు అంటున్నాడు దేవుడు. కనుక మనము మన హృదయములో వాక్యం ఉంటే మనము దీవెనకరమైన వ్యక్తులం, లేదంటే శాపగ్రస్తుల కిందకి వచ్చేస్తూ ఉంటాం. కనుక దేవుని యొక్క వాక్యం మనం వినాలే. వినేం చేయాలట? యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవిలాగూ తెలియజేయాలి. దేవుని యొక్క మాటలు తెలియజేయాలంటే ఫస్ట్ మనలో మన హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కనుక మన హృదయంలో ఉంటే నోటి ద్వారా బయటికి వెళ్తాయి. కనుక నీ హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉన్నదా, బయటికి వెళ్తున్నదా అనే దాన్ని కూడా దేవుడు పరిశోధిస్తున్నదట. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనాన్ని మనం గమనించినట్లయితే, లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో, మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులని అనిపించుకునివారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును, మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. చాలా మంది గొప్పవాళ్ళు అని మనం అంటున్నాం, కానీ వాళ్ళకు వాళ్ళే గొప్పగా కొద్దిమందికి వాక్యానికి అవకాశం ఇస్తేనే ఆ యొక్క మీటింగ్కు రావడం, ఒకవేళ పెద్ద సీటు ఇస్తేనే వాళ్ళు ఆ పెద్ద సీట్కి కూర్చోవడం. చిన్న చిన్న పాస్టర్స్ పిలిస్తే మాత్రం వాళ్ళు టైం ఉన్న రారు, కానీ పెద్ద పెద్ద పాస్టర్స్ పిలిచిందంటే వాళ్ళు ఒక ఫోన్ చేస్తేనే వచ్చినని చెప్పేసి అంటారు. ఇది కూడా దేవుడు వాళ్ళ హృదయాన్ని చూస్తున్నాడు. ఏమని చూస్తున్నాడు? దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నది?
దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఏమంటున్నాడు అక్కడ? మనుషుల ఎదుట నీతిమంతులు అనిపించుకుని వారే కానీ దేవుడు మీ హృదయములను, దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. చాలా మంది మనుషుల ఎదుట ఏమని పుచ్చుకుంటారట వాళ్ళు? ఘనముగా ఘనులుగా అంటే శాల్వగా కప్పించుకోవడానికి ఇట్లా ఉన్నదంటేనే వస్తారు, భోజనం ఉన్నట్టునే వస్తారు. అంతేగాని ఈ మెయిన్లైన్ చర్చెస్ వాళ్ళు ఏం పెట్టకుండా అన్ని ఫోన్ చేస్తారు. ఈ చిన్న సామాన్యమైన పాస్టర్స్ దగ్గరికి ఇంటికి వెళ్ళి పర్సనల్ చెప్పినా కానీ మర్చిపోయినామంటారు. ఇది కూడా దేవుడు హృదయాలను పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. చాలా జాగ్రత్త. అదే పాస్టమర్స్ కూడా అట్నే ఉన్నారు. ఏదైనా మరి మీటింగ్ అంటే ఏదో చేతనైతలేదు, ఆరోగ్యం బాగాలేదు అంటారు. తప్పకుండా శాల్వలు కప్పుతున్నారు, సన్మానం ఉన్నదంటే వాళ్ళు కూడా తప్పకుండా ఆ మీటింగ్ అటెండ్ అవుతారు. కనుక ఈ విషయాన్ని కూడా దేవుడు హృదయాలను పరిశీలిస్తున్నాడు. మీ యొక్క పరిచర్యలో ఇలాంటి పరిచర్య ఉన్నదా, ఎవరు పిలిచినా పోయి దేవునికి ఘనపరుస్తారా వాళ్ళతో పాటు అని కూడా దేవుడు చూస్తున్నాడు. యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనంలో, యోహాను సువార్త 2వ అధ్యాయము 24వ వచనములో, అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుషుని ఆంతర్యము ఎరిగినవాడు. దేవుడు అట ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వారిని దేవుడు యాక్సెప్ట్ చేయడట. అవసరానికి వస్తారు, అవసరం తీరితే పోతారు. కానీ దేవుడు ఆంతర్యం ఎరిగిన వాడు. అంతరంగములో పూర్తి విశ్వాసముతో దేవుని మీద ఉన్న వాళ్ళని మాత్రమే దేవుడు అంగీకరిస్తాడట. కనుక యేసు అందరినీ ఎరిగిన వాడు, అందరు తెలుసు యేసు ప్రభుకు ఎవరు ఎసొంటోళ్ళు అనేది. కానీ చాలామంది అవసరాల కొరకే, అక్కర్ల కొరకే, వాళ్ళకున్న ఏదైతే అవసరమో తీర్చుకోవడానికే వాళ్ళు వస్తుంటారు. కనుక దేవుడు ఈ విషయంలో కూడా హృదయాన్ని పరిశీలిస్తాడట. వీళ్ళు ఆ అవసరం కొరకు వచ్చిర్రా, దేవుని కొరకు వచ్చిర్రా అనేది చూస్తాడట. కనుక మన విశ్వాస జీవితంలో మన అంతరంగంలో ఏమనుకుంటున్నామో దేవునికి సమస్తము తెలుసు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనము. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులు సంతోషపెట్టువారు కాక మనుష్య హృదయాలు పరీక్షించు దేవుని సంతోషపెట్టు వారమై బోధిస్తున్నాము. దేవునికి స్తోత్రాలు. దేవుడి మాట ఏం చెప్తున్నాడు? దేవుడు హృదయములను పరీక్షిస్తున్నాడు. ఎందుకు పరీక్షిస్తున్నాడు? సువార్తను దేవుడు మనకు అప్పగించిండు గనక. ఎవరికి అప్పగించిండు? దేవుడు నమ్ముకున్న మనందరికి అప్పగించిండు. ఎందుకంటే మనం యోగ్యులం.
మనము సువార్త చేయగలము, చెప్పుతామని దేవుడు అప్పగిస్తే ఈ రోజుల్లో సువార్త అనేది కరువు అయిపోయింది. పెద్ద పెద్ద మీటింగులకు పోతున్నారు, అంతేగాని వ్యక్తిగతంగా సువార్త లేదు. కొంతమందికి అయితే ఎక్కడ మీటింగ్ ఉన్నదో అని పోయి అక్కడ పాట పాడడము, గొప్పగా జరిగిందని చెప్పుకోవడం తప్ప సొంతగా ఎంతమందికి దేవుని కొరకు చెప్పినామనేది ఆ విషయాన్ని కూడా దేవుడు ఏం అంటున్నాడు, హృదయాలను ఆ విషయంలో పరీక్షిస్తారట. నువ్వు ఎంత పాట పాడినావు, ఎంత ట్రాక్ పెట్టి, ఎంత అందరితో ఘనత పొందినావు, సప్పట్లు కొట్టించుకొని శాలువలు కప్పుకున్నావు కాదు అక్కడ. ఎందుకంటే నీవు యోగ్యుడు అని దేవుడు నీకు సువార్తను అప్పగించితే దేవుని వల్ల నీవు ఎంచబడిన వాడు యోగ్యుడు అని దేవుడు అనుకుని ఇచ్చిండు కనుక నువ్వు ఆ విషయములో సువార్త చేత్తనవా లేదని కూడా దేవుడు నీ హృదయాన్ని పరీక్షిస్తాడట. దేవునికి స్తోత్రాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 22వ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 22వ వచనము. మనస్సాక్షికి కల్మషము తోచకున్నట్లు ప్రోక్షించబడిన హృదయము గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసి శరీరములు గలవారునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధికి చేద్దాం. చూడండి, కల్మషము తోచకున్నట్లు ప్రోక్షించబడిన హృదయము గలవారు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో రక్తమును కార్చి ప్రోక్షించును కనుక ఆ హృదయం, ఆ రక్తంతో మన హృదయమును కడుక్కొని మనం ఎలా ఉండాలట, ఎలా ఉండాలి? యథార్థమైన హృదయముతో దేవుని సన్నిధికి. అంటే మనము రోజు స్నానం ఎట్లా చేస్తామో మన హృదయమును కూడా ఆ వాక్యము చేత ఉదక స్నానము చేయాలట. రోజు వాక్యము హృదయానికి అవసరము. రోజు నీ హృదయానికి దేవుని యొక్క వాక్యముతో స్నానం చేపిస్తున్నావా లేదని కూడా దేవుడు పరిశోధించు దేవుడుగా ఉంటున్నాడు. కనుక మన విశ్వాస జీవితంలో హృదయాలను పరిశోధించు దేవునికి మరి ఎలా జీవిస్తున్నాం అనేది మనం పరీక్ష చేసుకుందాం. కొద్ది మాటలు ప్రభు మన ఇంట్లో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. Thank you.